అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూఖైః రహమిత్యేవ విభావై భవానీ. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. శ్రీమాత గొప్పదైన తల్లి, శ్రీ మహారాజ్ఞి శోభతో నిండిన మహారాణి, శ్రీమత్ సింహాసనేశ్వరి సింహమనే ఆసనమును అధిష్ఠించిన ఈశ్వరి, చిదగ్నికుండ సంభూత చైతన్యమనడి అగ్నికుండము నుండి ఉద్భవించినది, దేవకార్య సముద్యత దేవతల కార్యముల కొరకు ఉద్భవించినట్టిది. ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాశాజ్య క్రోధాకారాంకుశోజ్వల. ఉద్యద్భాను సహస్రాభ వేయి సూర్యులు ఉదయించే కాంతి వంటి కాంతి కలది. చతుర్బాహు సమన్విత నాలుగు చేతులతో కూడినటువంటిది. రాగస్వరూప పాశాజ్య అనురాగమనే ఆకారము గల పాసముతో విరాజిల్లునట్టిది. క్రోధాకారాంకుశోజ్వల క్రోధ జ్ఞానములు అనడి రెండింటినీ అంకుశాలుగా ధరించినట్టిది ఆ మహాతల్లి. మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల. మనోరూపేక్షు కోదండ మనస్సే రూపముగా గల చెరుకు విల్లుగా కలిగినట్టిది. పంచతన్మాత్ర సాయక శబ్ద స్పర్శ రూప రస గంధములను బాణములు కలిగినట్టిది. నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల తన ఎర్రని కాంతి ప్రవాహమందు మునుగుచున్న బ్రహ్మాండములు కలది ఆ జగన్మాత. చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ కురివిందమణి శ్రేణి కనత్కోటీరమండిత. చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ సంపంగి అశోకము పున్నాగము సౌగంధిక పుష్పములచే పరిమళించు కేశములు కలది. కురివిందమణి శ్రేణీ కనత్కోటీరమండిత పద్మరాగములచే ప్రకాశించు కిరీటములు ధరించినట్టిది మన జగన్మాత. అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత ముఖచంద్ర కలంకాభ మృగనాభి విశేషక. అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత అష్టమీ తిథి నాటి చంద్రుని వంటి నుదిటితో శోభిల్లుచున్నట్టిది. ముఖచంద్ర కలంకాభ మృగనాభి విశేషక ముఖమనే చంద్రుని మీద కస్తూరి బొట్టు అనే కలంకము కలిగినది.
వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్త్రలక్ష్మీ పరీవాహ చలన్మీనాభలోచన. వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక ముఖమనే గృహమునకు కట్టిన తోరణములనడి కనుబొమ్మలు కలిగినది. వక్త్రలక్ష్మీ పరీవాహ చలన్మీనాభలోచన ముఖమనే ప్రవాహమందు చరించే చేపల వంటి కన్నులు కలిగినది ఆ మన జగన్మాత. నవచంపక పుష్పాభ నాసా దండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర. నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత అప్పుడే విరిసిన సంపంగి పువ్వు వంటి ముక్కుతో ప్రకాశించేది. తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర తారల యొక్క కాంతిని మించు నాసిక ఆభరణముచే ప్రకాశించుచున్నట్టిది. కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటంక యుగలీభూత తపనోడప మండల. కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర కదంబ పుష్పములను చెవులపై ఆభరణముగా ధరించుట వలన అందముగా ఉన్నట్టిది. తాటంక యుగలీభూత తపనోడప మండల సూర్యచంద్రులను చెవులకు దుద్దులుగా ధరించినట్టిది. పద్మరాగ శిలాదర్శ పరిభావిక పోలభూ నవ విద్రుమ బింబశ్రీ న్యక్కారి రదనచ్చద. పద్మరాగ శిలాదర్శ పరిభావి కపోలభు పద్మరాగ మనులతో చేసిన అద్దమును మించిన చెక్కుళ్ళు కలది. నవ విద్రుమ బింబశ్రీన్యక్కారి రదనచ్చద నూతనముగా ఏర్పడిన పగడముల కాంతిని దొండపండు కాంతిని మించిన పెదవులు కలది. శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వల కర్పూర వీటి కామోద సమాకర్షద్దిగంతర. శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వల శుద్ధ విద్య జ్ఞానస్వరూపులకు బ్రాహ్మణులు అనే పలు వరుసలతో ప్రకాశించేది. కర్పూర వీటి కామోద సమాకర్షద్దిగంతర తన నోట వేసుకున్న కర్పూర తాంబూల పరిమళముచే అన్ని దిక్కులను ఆకర్షింపచేయునట్టిది. నిజ సల్లాప మాధుర్య వినిర్భత్సిత కచ్చపి మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామే సమానస. నిజ సల్లాప మాధుర్య వినిర్భత్సిత కచ్చపి తన మాటల మాధుర్యముచే సరస్వతీదేవి వీణను కూడా మించినట్టిది. మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస దేవి చిరునవ్వు ప్రవాహములో కామేశ్వరుని అంటే శివుని హృదయం మునుగుచున్నది. అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర. అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత సాటిలేని సొగసైన గడ్డముతో విరాజిల్లుచున్నట్టిది. కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర ఈశ్వరునిచే కట్టబడిన మంగళసూత్రముచే శోభిల్లే మెడకలది.
కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తా ఫలాన్విత. కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత, బంగారముతో చేయబడిన భుజకీర్తులతో కమనీయమైన భుజములు కలిగినది. రత్నగ్రైవేయ చింతాకలోక ముక్తాఫలాన్విత, బంగారముతో చేసి రత్నాలను పొదిగిన చింతాకు అనే ఆభరణమును ధరించినది. కామేశ్వర ప్రేమరత్నమణి ప్రతిపనస్తని నాభ్యాలవాల రోమాలి లతా ఫలకుచద్వయి. కామేశ్వర ప్రేమరత్నమణి ప్రతిపనస్తని, కామేశ్వరుని యొక్క ప్రేమ అనే రత్నమునకు తన హృదయ భాగాన్ని ప్రతిఫలముగా ఇచ్చినట్టిది. నాభ్యాలవాల రోమాలి లతాఫల కుచద్వయి, నాభి అనే పాదు నుండి పెరిగిన రోమరాజి అనే తీగ నుండి ఉద్భవించిన ఫలములు అనే స్తనములు కలది. లక్ష్యరోమ లతాధారత సమున్నేయ మధ్యమ స్తనభార దళన్మధ్య పట్టబంధవలిత్రయా. లక్ష్యరోమలతాధారల సమున్నేయ మధ్యమ, కనిపించుచున్న రోమముల ఆధారము వలన ఊహించిన నడుము కలది. స్తనభార దళన్మధ్య పట్టబంధ వలిత్రయ, స్తనభారముచే నడుము విరగపో విరిగిపోకుండా బంగారు తాళ్లతో కట్టినట్టుగా పొట్ట మీద మూడు మడతలు కలది. అరుణారుణ కౌసంభ వస్త్ర భాస్వత్కటీతటీ రత్నకింకిణీకారమ్య రసనాధామ భూషిత. అరుణారుణ కౌసంభ వస్త్ర భాస్వత్కటీతటి, ఎర్రని రంగు వస్త్రము ధరించుట వలన ప్రకాశించే కటిభాగము కలది. రత్నకింకిని కారమ్య రసనాధామ భూషిత, రత్నమయమైన చిరుగంటలచే అలంకరింపబడిన అందమైన వడ్డానము ధరించినట్టిది. కామేశజ్ఞాత సౌభాగ్య మార్దవోరు ద్వయాన్విత మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత. కామేశజ్ఞాత సౌభాగ్య మార్దవోరు ద్వయాన్విత, కామేశునికి మాత్రమే తెలిసిన అందమైన మృదువైన తొడల జంటతో కూడినట్టిది. మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత, మాణిక్యముతో చేసిన రెండు టోపీల వంటి మోకాల చిప్పలతో విరాజిల్లు వంటిది. ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగిక గూఢగుల్ఫా కూర్మ పృష్ఠ జయిష్ణు ప్రపదాన్విత. ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగిక, ఆరుద్ర పురుగులతో అతికించబడిన మన్మధుని అంబుల పొద వంటి పిక్కలు కలిగినది. గూఢగుల్ఫ అందమైన చీలమండలు కలిగినట్టిది. కూర్మపృష్ఠ జయిష్ణు ప్రపదాన్విత, తాబేలు వీపు వంటి ఎత్తైన మార్దవమైన పాదాలు కలది.
నఖదీదితి సంచన్న నమజ్జనతమో గుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ. నఖదీదితి సంచన్న నమజ్జనతమో గుణ కాలి గోళ్ల కాంతి వలన నమస్కరించుచున్న జనుల అజ్ఞానము పోగొట్టునది. పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ పద్మములను తిరస్కరించు కాంతిగల పాదములు కలిగినది. సింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజ మరాళీ మందగమన మహాలావణ్య సేవదిహి. సింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజ సవ్వడి చేయుచున్న మణిమయమైన అందెల చేత అలంకరింపబడిన పాదపద్మములు కలది. మరాళీ మందగమన ఆడహంసవలే నెమ్మదైన నడక కలది. మహాలావణ్య సేవదిహి మిక్కిలి సౌందర్యమునకు గనివంటిది. సర్వారుణ నవధ్యాంగి సర్వాభరణభూషిత శివకామేశ్వరాంకస్థ శివ స్వాధీన వల్లభ. సర్వారుణ దేవికి సంబంధించిన అన్ని వస్తువులయందు అంటే వస్త్రాలు, ఆభరణాలు, పుష్పాలు మొదలగినవి ఎర్రని కాంతి కలవి. అనపధ్యాంగి వంక పెట్టుటకు వీలులేని అందమైన శరీర అవయములు కలది. సకల ఆభరణములు ధరించినట్టిది. కామస్వరూపుడగు ఈశ్వరుని తొడపై ఉన్నట్టిది. శివ శివునితో అభేదమును పొందినది. స్వాధీన వల్లభ తనకే అధీనమైన భర్త కలది. సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగరనాయక చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసన స్థిత. సుమేరు శృంగ మధ్యస్థ మేరు పర్వత శిఖరమున మధ్య ఉన్నట్టిది. శ్రీమన్నగర నాయక అంటే ఐశ్వర్యవంతమైన విద్యానగరమునకు నాయకురాలు. చింతామణి గృహాంతస్థ చింతామణులచే నిర్మించిన గృహమందు ఉన్నట్టిది. పంచబ్రహ్మాసన వస్థిత పంచబ్రహ్మలచే నిర్మింపబడిన ఆసనమందు ఉన్నట్టిది. మహాపద్మాటవీ సంస్థ కదంబ వనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని. మహాపద్మాటవీ సంస్థ గొప్ప పద్మములు ఉన్న అడవిలో ఉన్నట్టిది. కదంబ వనవాసిని కదంబ వనమునందు నివసించినది. సుధాసాగర మధ్యస్థ అమృత సముద్రము మధ్యన ఉన్నట్టిది. కామాక్షి అందమైన కన్నులు కలది. కామదాయిని కోరికలను తీర్చినటువంటిది. దేవర్షిగణ సంఘాత స్తూయమానాత్మ వైభవ భండాసుర వధోద్యుక్త శక్తి సేనా సమన్విత. దేవగర్షి సంఘాత స్తూయమానాత్మ వైభవ దేవతలు ఋషిగణములచే స్తుతింపబడు వైభవము కలది. భండాసుర వధోద్యుక్త శక్తి సేనా సమన్విత భండాసురుని సంహరించుటకు ప్రయత్నించే శక్తి సేనలతో కూడినట్టిది.
సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవిత అశ్వారూఢాధిష్ఠితాస్వ కోటి కోటి బిరావృత. సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవిత, సంపత్కరీదేవి అధిష్ఠించిన గజసేనులచే సేవించబడినది. అశ్వారూఢాధిష్ఠితాస్వ కోటి కోటి విరావృత, అశ్వారూఢాదేవి అధిష్ఠించిన కోట్ల కొలది గుర్రములచే ఆవరింపబడినది. ఓం శ్రీ మాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.